పలమనేరు మున్సిపాలిటీకి కొత్త కమిషనర్గా ఎన్వీ రమణారెడ్డి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. త్వరలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశానుసారం పరిపాలనాపరంగా జరిగిన బదిలీల్లో భాగంగా కడప కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్న రమణారెడ్డి, ప్రస్తుత పలమనేరు మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్న కిరణ్ కుమార్ వద్ద నుండి బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడి కమిషనర్ కిరణ్ కుమార్ను ఆయన హోమ్ డిపార్ట్మెంట్ అయిన హార్టికల్చర్ విభాగానికి బదిలీ చేసినట్లు విశ్వసనీయ సమాచారం. పలమనేరు కొత్త కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన ఎన్వీ రమణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, పాలక వర్గానికి, ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి పట్టణ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని, ప్రజల సమస్యల పరిష్కారానికి శాసనసభ్యులు, మున్సిపల్ చైర్మన్, ఇతర పాలకవర్గ సభ్యుల సహకారంతో కృషి చేస్తానని అన్నారు. ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన అన్ని కార్యకలాపాలు పై అధికారుల ఆదేశాల, సూచనల మేరకు సక్రమంగా, సజావుగా నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలందరికీ కూడా నా నమస్కారం. ఎన్నికల ట్రాన్స్ఫర్ల బదిలీల సందర్భంగా ఇక్కడ కమిషనర్గా ఈరోజు జాయిన్ జాయిన్ కావడం జరిగింది. నా పేరు ఎన్వి రమణారెడ్డి, కడప డిప్యూటీ కమిషనర్ నుంచి ఇక్కడ కమిషనర్గా బదిలీ చే బదిలీ రావడం జరిగింది. ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకు సమస్య సమస్యలు ఏమైనా ఉంటే ఇమీడియట్గా మన వార్డు సచివాలయం కావచ్చు, వాలంటీర్స్ ద్వారా కావచ్చు, ఆఫీసులో మా సిబ్బంది ద్వారా కావచ్చు, నేరుగా కానీ సంప్రదించవచ్చు. అలాగే సమస్యలు పరిష్కరించేదానికి అన్ని విధాలా మేము కృషి చేస్తాము. గౌరవ ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్స్, కౌన్సిల్ వాళ్ళందరికీ కూడా వాళ్ళ సహకారంతో పలమనేరు పట్టణ ప్రజలందరికీ కూడా అన్ని రకాల సేవలు అందించడానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. ఎన్నికల విధుల్లో భాగంగా మనకు సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు మన పై అధికారుల మేరకు కలెక్టర్ గారు, జేసీ గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఏదైతే ఎప్పటికప్పుడు సూచన సలహాల మేరకు పనిచేయడం జరుగుతుంది.